Ysrcp రైతులకి అండగా ఈరోజు అన్నదాత పోరు కార్యక్రమాన్ని చేపట్టింది. యూరియా కష్టాలు, గిట్టుబాటు ధర లేకపోవడం, వివిధ రైతు సమస్యల పట్ల ఆ పార్టీ పోరాటానికి
ఆగే పరిస్థితి కనిపిస్తోందా?
పదహైదు నెలలుగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు.
పిలుపునిచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ర్యాలీలు, ధర్నాలు జరుగుతున్నాయి. అయితే చాలా చోట్ల నిన్నటి నుంచే పోలీసులు ఆయా కేడర్ని, రైతుల్ని ఆపడం జరిగిందని వార్తలు వస్తున్నాయి.
వారి యొక్క పరిస్థితులు చాలా అగమ్యగోచరంగా రైతుల యొక్క పరిస్థితి. ఈ విత్తనానికి ఇత్తుకోవడానికి విత్తనాలు ఇవ్వడం లేదు, ఎరువులు అనేది కూడా ఇవ్వడం లేదు, యూరియా కూడా.
అలాగే ఈరోజు కూడా ఆర్డీఓ ఆఫీసుల వద్ద వివిధ ప్రాంతాల్లో
నిల్వలు మాత్రం లేవు అని ఆవేదన వ్యక్తం తమకి యూరియా అందచేయాలంటూ డిమాండ్ చేస్తూ ప్రతిరోజు కూడా ఇలాగే గంటల తరబడి క్యూ లైన్లో ఎదురు చూస్తూ ఉన్నారు.
వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఈ రైతు సమస్యల పట్ల కొన్ని మనం ఎలాగున్నాయో కొన్ని చూద్దాము. యొక్క సమస్యలు ఏంటో కొన్ని మనం ఇక్కడ వీడియోలో చూద్దాము.
జరుగుతున్నది తెలియదు మనకి. అది తెలిస్తే మనకు అర్థమవుతుంది. వంద నుండి పన్నెండు వందల వరకు పడుతున్నారు అమ్మంటారు. వ్యాపారం బట్టే తెలియదు. ఈ రోజు మేము నిన్న సాయంత్రం రేపు నాలుగు గంటలకు తిన్నాము, ఈ రోజు వచ్చినాము. ఈ రోజు ఏం కథ అయ్యేది తెలియదు మనకి. మేము అమ్మేదేమో ఆరు వందలు ప్యాకెట్ అడుగుతున్నారు వాళ్ళు. పద్దెనిమిది ఊర్లో.
అదే జరిగింది. ఆ మండలంలో ఆయా రైతుల స్థాయిని బట్టి ఒక్కొక్కరు మూడు వందలు కోసి మార్కెట్కు తరలించే సమయానికి వ్యాపారస్తులు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనమే ఇస్తామని బేరం పెడుతున్నారు. పైగా ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ గానీ, కిలోకు ఎనిమిది రూపాయల మద్దతు ధర గానీ రైతులు చేక అప్పుల భయంతో రైతులు ఇచ్చిన కాడికి తీసుకుని వెళ్లిపోతున్నారు. ఇప్పుడు
వీళ్ళు రెండు వందలు, వాళ్ళు రెండు వందలు, పద్నాలుగు వందలు తీసుకుంటున్నారు సార్. నిన్న ఒక్కరోజే ఆరు వేల రూపాయలు లెక్కించిన సార్ నాలుగు బండ్లకు. ఈ ముతుకు.
మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి గోడు వినేదెవ్వరో?
తింటే మీకు షుగర్ వస్తుంది, బీపీ వస్తూ ఉంది, షుగర్ వస్తే అనేక జబ్బులు వస్తున్నాయి.
అందరూ శాకాహారుల రొయ్యల ముల్లేడవాయలచ్చులు.